కింద గార్డెన్లో దొండపాదు చూడండి, చాలా వరకు అయితే కాయలు వచ్చేసాయి. మొన్ననే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ అయితే వచ్చేసాయండి. కానీ ఈ వర్షాకాలంలో ఎంత మంచిగా వచ్చాయో చూడండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినవైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Welcome back to my channel. చూడండి, దొండకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. సైజ్ కూడా చాలా పెద్ద సైజులో వచ్చాయండి. ఇవి మొన్ననే హార్వెస్ట్ చేశాను, 1 వీక్ కూడా అయింది. 1 వీక్లో అయితే మళ్ళీ అయితే హార్వెస్ట్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇక్కడ కొన్ని పాదులు అయితే పెట్టాను. ఇక్కడ బీరపాదు కూడా వస్తూ ఉంది చూడండి. ఇటు సైడ్ బీరపాదు ఉంది. ఇక్కడ వచ్చేసి సోరకాయ పాదు. 2 వెరైటీస్ అయితే పెట్టాను. ఇక్కడ ఒకటి సోరకాయ పాదు అయితే ఉంది, ఇంకొక వైపు కూడా ఉందన్నమాట. అది కూడా ఒక వెరైటీ. 2 వెరైటీస్ అయితే ఉన్నాయి. రౌండ్ సోరకాయ, పొడుగు సోరకాయ అని 2 వెరైటీస్ అయితే ఉన్నాయి. గార్డెన్ చూడండి ఎంత పచ్చగా ఉందో. మనం రోజు ఇచ్చే వాటర్ కన్నా వర్షం కురిసి వెలిసిన తర్వాత ప్రకృతి మరింత అందంగా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. మనం ఎంత వాటర్ ఇస్తే అసలుకి ఇలా కనిపించవు కదా మొక్కలు. ఇంకా ఇక దొండకాయలు అయితే ఇంకా అందిన వరకు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి పైకి ఉండేసరికి అసలుకి ఆకు మధ్యలో ఉన్నాయి, సరిగ్గా కొన్ని కనిపించట్లేదు. ఇంకా వీడియో చేసుకుంటూ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను ఒక హ్యాండ్తో. చూడండి, ఇంకా ఆకులు చాలా వరకు ఉండే, ఇంకా మా వారైతే మొత్తం తెంపేశారు. వాటి మధ్యలో ఉండి ఈ దొండకాయలు కనిపించట్లేదు అనేసి ఆకులు అయితే తెంపేస్తూ ఉన్నాడు. ఎక్కువ ఆకులు ఉంటే కాయలు కనిపించట్లేదు. ఇంకా వీలైనంత వరకు పండిపోయిన ఎండిపోయిన ఆకులు అయితే తెంపేస్తూ ఉంటే మనకి ఇలా దొండకాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. చూడండి, పెద్దగా అయితే అయిపోయింది ఈ పాదు, దొండపాదు. కానీ మంచిగా అయితే ఈల్డ్ని అయితే తీసుకోవచ్చండి. ఇలా 1-2 దొండపాదులు ఉంటే మంచిగా అయితే మనకి ఎప్పుడూ దొండకాయలు వస్తూనే ఉంటాయి. ఇది లావు దొండ అనమాట, కొంచెం దొడ్డుగా ఉంటుంది, లావుగా ఉంటుంది అనమాట. మంచి సైజులో అయితే వచ్చాయండి దొండకాయలు. ఇలా అయితే మనము ప్రతిసారి ఇలా బుట్ట నిండా అయితే దొండకాయలు తీసుకోవచ్చు. కానీ ఎలాంటి పెస్టిసైడ్స్ రాకుండా ముందే చూసుకోవాలి. ఒక్కసారి అటాక్ అయితే మాత్రం అది వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనము అప్పుడప్పుడు ఆయిల్, పుల్లటి మజ్జిగ ఇలా స్ప్రే చేస్తుంటే ఎలాంటి పెస్టిసైడ్స్ అయితే రాకుండా ఉంటాయి. వచ్చాక ఇబ్బంది పడడం కన్నా రాకముందు నుంచే మనమైతే జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈ పాదుని మనం ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం పాటు అయితే కాస్తూనే ఉంటాయి. ఒకవేళ కాయ రాకపోవడం ఆగిపోతే మనం మళ్ళీ ప్రూనింగ్ చేసి పెంచుకోవచ్చు అన్నమాట.
చూడండి, బుట్ట నిండా అయితే దొండకాయలు అయితే వచ్చేసాయి. ఒక హాఫ్ కేజీకి పైనే ఉంటాయి, కిలో ఉంటాయండి. అంత ముందుకు ఒకసారి కిలో వచ్చాయి, ఇప్పుడు ఒకసారి కిలో. Bye friends.